भारत माता की जय! జిందాబాద్, జిందాబాద్! బీజేపీ జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! బీజేపీ జిందాబాద్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
ఈరోజు కళ్యాణదుర్గం బీజేవైఎం ఆధ్వర్యంలో కళ్యాణదుర్గం పట్టణంలోని గాంధీ చౌక్ వద్ద బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సెప్టెంబర్ 4వ తారీఖున ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు సభ్యత్వం ఇచ్చారు. సెప్టెంబర్ 5వ తారీఖున ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించింది. అనంతరం జిల్లాలు, అసెంబ్లీలు, మండలాలు, గ్రామాల వారీగా బీజేపీ సభ్యత్వం నమోదు కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కళ్యాణదుర్గం పట్టణ శాఖ ఆధ్వర్యంలో గాంధీ చౌక్ నందు బీజేపీ సభ్యత్వం చేపట్టడం జరిగింది. జాతీయవాదులు, మోడీ అభిమానులు, దేశభక్తులు విరివిగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేసుకోవడం చాలా సంతోషకరం. ఈ నరేంద్ర మోడీ గారు అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టడం వలన దేశం ప్రపంచంలోనే అత్యున్నత స్థానానికి ఎదిగింది. దీన్ని తెలుసుకొని జనాలు చాలామంది ఇక్కడికి వచ్చి స్వచ్ఛందంగా సభ్యత్వం నమోదు చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం ఫస్ట్ ఫేజ్లో సెప్టెంబర్ 25 వరకు కొనసాగుతుంది. 2019లో 18 కోట్లు ఉన్న భారతీయ జనతా పార్టీ సభ్యత్వం 2024లో 10 కోట్లకు పెంచి సభ్యత్వాలు నమోదు చేయవలసిందిగా లక్ష్యంగా పెట్టుకొని ఈ సభ్యత్వ కార్యక్రమం ప్రారంభించాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కోటి సభ్యత్వాలను చేయడమే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ పనిచేయాలని, ప్రతి ఒక్క కార్యకర్త 200 సభ్యత్వాలకు తక్కువ కాకున్నట్ల సభ్యత్వ నమోదాలు చేసి ఆంధ్రప్రదేశ్లో కోటి సభ్యత్వాలు చేరుకునే విధంగా కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ నాయకులు, బీజేవైఎం నాయకులు సునీల్, పవన్ కుమార్, కృష్ణమనోహర్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు రామకృష్ణ, సీనియర్ నాయకులు చక్ర సుబ్రహ్మణ్యం, దండు కర్రేగౌడు, రామదాసు, చెక్కా సుబ్రహ్మణ్యం, కార్తీక్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు మరియు మహిళా నాయకురాలు కళ్యాణి గారు విచ్చేసి విజయవంతం చేసినందుకు వారికి ధన్యవాదాలు.
నాయకత్వం! పురంధరేశ్వరి గారి నాయకత్వం! కందిరెడ్డి శ్రీనివాసులు గారి నాయకత్వం! జిందాబాద్, జిందాబాద్!
బీజేపీ జిందాబాద్!